హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ రవి కళ్యాణి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన కొత్త ఇంట్లో అయితే పెయింట్స్ అయితే వేస్తున్నారండి. ఎక్కడెక్కడ ఏ ఏ కలర్స్ వేస్తున్నారో మొత్తం క్లియర్గా అయితే మీకు చూపిస్తానండి. ఓకేనా? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూడండి. ఓకేనా? ఓకేనా క్లియర్గా అయితే మొత్తం చూపిస్తాను మీకు వీడియో. ఇక్కడ వచ్చేసి మెయిన్ డోర్కి అయితే ఇక్కడ కలర్ అయితే వేస్తున్నారండి. చూస్తున్నారు కదా, మూలలలో బ్రష్ తిరగదని చెప్పేసి ఈ విధంగా చేత్తో అయితే వేస్తున్నారండి. మెయిన్ డోర్కి అందరు వచ్చేసి టేకుడ్ కలర్నే వేస్తుంటారు కదండి. ఎందుకో మాకైతే అలా వేయడం మంచిగా అనిపించలేదు. అందరు అదే వేస్తుంటారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉండాలని అయితే రోజ్వుడ్ కలర్ని అయితే వేపిస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వాల్ ఉంటుందండి. పార్టీషన్ చేపించడానికి చిన్న వాల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డులు, ఎంసీబీ అవన్నీ ఉంటాయండి ఈ వాల్కి. అక్కడ ఏదైనా డిజైన్ చేపిద్దామని అయితే అనుకుంటున్నాము. అందుకనైతే ఇప్పుడు ఇక్కడ వైట్ ఉంది కదా వాల్ మొత్తం, ఆ వైట్ పైన ఈ విధంగా టేప్తోని మొత్తం లైన్స్ లాగా అంటించేసి తర్వాత పైనుంచి గ్రే కలర్ అంటించి తర్వాత టేప్ తీసేస్తే చాలా బాగుంటుందండి. అందుకనైతే మేమైతే చెప్పాము ప్లానింగ్ వాళ్ళకి. చెప్తే వాళ్ళైతే ఆ విధంగా అయితే పెట్టేస్తున్నారు. ఎంత కొలతలతో అవి బాక్సెస్ ఎలా పెడితే బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళైతే అడిగారండి. అయితే అన్నీ చెప్పామన్నమాట. మా సారి అన్నీ కూడాను దగ్గరుండి అన్నీ చేపిస్తున్నారండి. నాకైతే వీటి గురించి అంతగా అయితే ఐడియా ఉండదండి. అన్నీ కూడాను మా సారే చేపిస్తుంటారు. ఇది వచ్చేసి అయితే ఇది మెయిన్ డోర్ అండి. చూస్తున్నారు కదా, దీన్ని అయితే పైకి అయితే తీసుకెళ్తారంట. దీనికి పాలిష్ పట్టాలంటండి. అందుకనైతే పైకి తీసుకెళ్తామని అయితే అంటున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ పెడుతున్నారండి. ఓకేనా? ఇది కూడా రోజ్వుడ్ కలర్లో ఉండేటట్టే చేపిస్తున్నాము. చూసారు కదా, ఇప్పుడు మొత్తం టేప్లు అంటించాం కదా, ఆ వాల్కి అయితే చూడ్డానికైతే ఈ విధంగా వచ్చిందండి. మొత్తం కూడాను గ్రే కలర్ అంటించి, అంటే టేప్ అంటించి టేప్ పైనుంచి మొత్తం కూడాను గ్రే కలర్తో వచ్చిన తర్వాత లుక్ అయితే ఆ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడైతే పైకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, డోర్ని అయితే పైకి అయితే తీసుకొచ్చారు పాలిష్ పట్టడానికి అని చెప్పేసి. ఇక్కడైతే ఇక్కడ విండోస్ని అయితే పాలిష్ పడుతున్నారండి. మరి ఇది ఏం కెమికలో ఏమో తెలీదు కానీ ఆ విధంగా విండోస్ పైన స్ప్రే చేస్తుంటే ఎలా అంటే ఒక గ్లాస్ లాగా అయితే కనిపిస్తుందండి. అది స్మెల్ కూడా చాలా ఘాటుగా ఉంది, కళ్ళు కూడా మంట పుడుతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి కిందికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి పైన సీలింగ్కి అయితే పెయింట్ అయితే వేస్తున్నారండి. కలర్స్ చెప్పాం కదా, మొత్తం కూడాను ఒకేలా ఉండేటట్టు అయితే కలర్స్ అయితే మేము అనుకున్నామండి. చూస్తున్నారు కదా, మొత్తం కూడాను మనకి సీలింగ్ హాల్లో కానివ్వండి, కిచెన్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి, అన్ని చోట్ల కూడా సీలింగ్ అయితే ఇలానే ఉండేటట్టుగా ఈ డిజైన్ అయితే మేము వేపియాలని అయితే అనుకున్నామండి. అందరూ వేపిస్తుంటారు సీలింగ్కి బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో, కానీ ఏ విధంగా అంటే వాళ్ళు మొత్తం ప్లెయిన్గా బ్రౌన్ ప్లెయిన్గా వేపిస్తుంటారండి. ఎందుకో అట్లా నచ్చలేదన్నమాట మాకు. అందరు అలానే వేస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉండాలని అయితే మేమైతే ఈ విధంగా అయితే ఆలోచించి అయితే వేపిస్తున్నామండి. చూస్తున్నారు కదా, వైట్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో మనకైతే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చే సోఫా బ్యాక్గ్రౌండ్ కూడా మనకి సీలింగ్కి ఏ విధంగా వచ్చిందో అదే విధంగా అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ కిచెన్లో అయితే సేమ్ హాల్లో ఏ విధంగా అయితే టేప్తోని అంతా అంటించుకొని ఏ విధంగా అయితే వేసారో సేమ్ అన్నమాట, అదే కొలతలతో మొత్తం కూడాను కిచెన్లో కూడా ఆ విధంగానే టేప్స్ అయితే అంటిస్తున్నాడండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకైతే మా మాస్టర్ బెడ్రూమ్లో అండి. బయట వచ్చేసి చెక్స్ చెక్స్ అంటే బాక్సెస్ లాగా వచ్చింది కదా హాల్లో. ఇక్కడ వచ్చేసి నిలువు లైన్స్ అయితే ఈ విధంగా అయితే వేయించామండి. ఇది చూస్ ఇది చూస్తున్నారు కదా, చూడ్డానికి అయితే కర్టన్లా అయితే అనిపిస్తుందండి. బహుశా నాకు కర్టన్ పెట్టుకునే పని లేకుండానే ఉంది, చాలా మంచిగా ఉందన్నమాట. ఈ విధంగా గ్రే కలర్కి వైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఈ విధంగా చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మనకైతే ఇది హాల్లో చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. మొత్తం అయిపోయిందనమాట సీలింగ్కి, హాల్లో సీలింగ్కి. ఫైనల్గా అయితే మనకి ఇక్కడ టేప్స్ కొన్ని తీసే ఉన్నాయండి, అయిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే ఉందండి. ఇది మధ్యలో మూడు బాక్సులు ఉన్నాయి కదా, వీటికి మరి అది అంటే ఈ విధంగా లైన్స్ అయితే వచ్చేటట్టుగా కాకుండా మామూలుగా ప్లెయిన్గానే ఉంచేసాము. దీని చుట్టూ లైన్స్ ఉన్నాయి, మధ్యలో కూడా లైన్స్ ఉంటే బాగుండదేమో అన్నట్టుగా అవైతే ప్లెయిన్ కలర్ అయితే వేసేసామండి. ఈ విధంగా అయితే చుట్టూ అయితే వైట్ లైట్స్ రావడం వల్ల, లైన్స్ రావడం వల్ల మనకి లైట్స్ పెట్టినట్టుగా అయితే అనిపిస్తుందండి. డార్క్ కలర్కి లైట్ కలర్ ఆ విధంగా మధ్యలో రావడం వల్ల మంచిగా ఉందండి చూడ్డానికైతే, చాలా బాగుందండి. ఇంకా హాల్లో కానివ్వండి, కిచెన్లో, బెడ్రూమ్లో అన్ని చోట్ల మేము సీలింగ్కి అయితే పైన రూప్స్ వేసి మొత్తం కూడాను సీలింగ్ లైట్లు అవన్నీ పెట్టేయడం వల్ల అయితే కరెంటు సామాన్లకైతే చాలా అమౌంట్ అయితే అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వస్తుందండి. నాకైతే బాగా నచ్చింది. మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం లేదండి, ఇంకా కొంతమంది అయితే అడిగారనమాట, కామెంట్ చేశారు, అక్క మీరు లోన్ ఏమన్నా తీసుకున్నారా, లేకపోతే మీకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చాయా, ఎవరైనా హెల్ప్ చేశారా, అన్ని డబ్బులు ఎక్కడి మీకు అని చెప్పేసి కొంతమంది అయితే అడిగారండి. అవేమీ లేదండి, యూట్యూబ్ నుంచి రాలేదు, ఎవరు హెల్ప్ చేయలేదు, ఏ లోను తీసుకోలేదండి. మా సొంత సంపాదన, మేము కష్టపడి సంపాదించిన సంపాదనతోనే మేమైతే ఇంటి పనినైతే చేపించుకుంటున్నామండి. చిన్న చిన్నగా ఇల్లు స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు అయితే అవుతుందండి.
ఇంకా చిన్నగా అయితే మేమైతే మా సొంత సంపాదనతోనే ఇంటిని అయితే మేమైతే పూర్తి చేస్తున్నాము. ఎక్కడ లోన్లు, ఇంటి మీద లోన్లు అయితే ఏం తీసుకోలేదండి. నా ఒంటి మీద ఉన్న గోల్డ్ మొత్తం పుస్తెల తాడుతో సహా మొత్తం కూడాను మొత్తం అయితే బ్యాంక్లో అయితే పెట్టేశానండి. ఇంకా చిన్న చిన్నగా ఇంటిని అయితే మేమైతే కంప్లీట్ అయితే చేస్తున్నాము. అనుకోలేదు ఇన్ని పైసలు అవుతాయని. ఇప్పటికే ముప్పై ఐదు లక్షలు అయితే పని అయితే ముప్పై ఐదు లక్షల పైసలు అయితే అయిపోయాయండి. ఇంకా ఒక ఏడెనిమిది లక్షల పని అయితే ఇంకా ఉందన్నమాట. ఓకేనా? చూసారు కదా, హాల్లో అయితే పెయింట్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. లైట్స్ అన్నీ వేసేసారు. ఎంత బాగుందో కదా, నాకైతే చాలా అంటే చాలా నచ్చిందండి. సూపర్గా అయితే ఉందండి. ఇన్ని పైసలు అయిపోతున్నా కూడా అంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం కంప్లీట్ చేస్తుంటే రోజు రోజుకి కొత్త కళ అయితే వస్తుందండి ఇంటికి. చాలా బాగుందన్నమాట. ఇంకా పెయింట్ మొత్తం కంప్లీట్ అయిపోయాక విండోస్కి యూపీవీసీ విండోస్ అయితే పెట్టేయాలని అయితే అనుకుంటున్నామండి. విండోస్ అయిపోయిన తర్వాత వెంటనే ఇంతవరకు నడిపించిన దేవుని కొరకు అయితే కృతజ్ఞత ప్రార్థన అయితే పెట్టించాలని అయితే అనుకుంటున్నాము. తర్వాత కబోర్డ్స్ అయిపోయాక ఇంకా చిన్న చిన్న పనులు కూడా ఉంటాయి కదండి, ఆ పనులు కూడా అన్నీ అయిపోయాక తర్వాత గృహప్రవేశం అయితే చేయాలనుకుంటున్నాము. గృహప్రవేశంతో పాటు తారా ఓనీల ఫంక్షన్ కూడా చేయాలని అయితే అనుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మేము ఇంకా ముందుకైతే వెళ్ళగలుగుతామండి. ఓకేనా? అందుకనైతే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను.